హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Suresh. Welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి మైక్ని అన్బాక్స్ చేద్దామని వీడియో చేస్తున్నాను. నేను రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసుకున్నాను. జస్ట్ ఒక హాబీలాగా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని వీడియోస్ రికార్డ్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, కెమెరాతో రికార్డ్ చేసిన, ఒక మొబైల్ ఫోన్తో రికార్డ్ చేసినా కూడా వీడియో క్వాలిటీ అయితే బాగానే వస్తుంది, లైట్ ఉంటే కనుక, మంచి లైట్ ఉంటే కనుక. కానీ ఆడియో క్వాలిటీ మాత్రం చాలా బ్యాడ్ క్వాలిటీతో వస్తున్నాయి అన్నమాట. అంటే bad quality in the sense, మనం జనరల్గా చూసుకోవడానికి, షేర్ చేసుకోవడానికి, మొబైల్లో షేర్ చేసుకోవడానికి ఇలాగైతే ఓకే, కానీ ఆ వీడియోని ఒక ప్రొఫెషనల్గా యూట్యూబ్లోకి అప్లోడ్ చేసి దానికి వ్యూస్ జనరేట్ చేసుకొని సబ్స్క్రైబర్స్ కావాలి ఇలాంటి మైండ్ సెట్ ఉంటే కనుక నార్మల్గా మనం రికార్డ్ చేసే mobile and SLR quality audio అసలు పనికిరాదనమాట. చాలా బ్యాడ్గా వస్తుంది. వ్యూస్ కావాలి అని అనుకుంటే కనుక, ఇంకా ఎన్హాన్స్ చేసుకోవాలి, ఛానల్ని గ్రో చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక మైక్ అయితే అవసరం ఉన్నది. రీసెర్చ్ చేశాను నేను అమెజాన్లో. చేసిన తర్వాత లావలియర్ మైక్ అని, కండెన్సర్ మైక్ అని, డైనమిక్ మైక్ అని ఇలా చాలా ఉన్నాయి. 1000 రూపీస్ నుంచి కూడా మంచి క్వాలిటీ మైక్స్ స్టార్ట్ అవుతున్నాయి. రేట్ని బట్టి ఫీచర్స్ మారుతున్నాయి, క్వాలిటీ మారుతుంది. అయితే ఒక 2 పాపులర్ బ్రాండ్స్ అయితే నేను గమనించాను. ఒకటేమో ఫిఫైన్ అని ఒకటి ఉన్నది, ఇంకోటేమో maono అని ఉన్నది. ఇది నేను ఈ మెయోనోని పర్చేస్ చేశాను. Maono AU-PM422 model. So ఇది క్విక్గా అన్బాక్స్ చేసి నేను మీకు చూపిస్తాను దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, దీని వాయిస్ క్వాలిటీ ఎలా ఉన్నది, అదంతా మీకు కంపేర్ చేసి చూపిస్తాను. దీంతో కంపేర్ చేసి అండ్ కెమెరా క్వాలిటీతో కూడా కంపేర్ చేసి చూపిస్తాను. ఇదేమీ లేదండి, ఇది జస్ట్ PS4 mic. PS4 కొన్నప్పుడు వచ్చింది. అన్బాక్స్ చేసి అసలు ఏమున్నదో దాని లోపల ఒకసారి చూద్దాం. సో బాక్స్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి బ్లాక్ అండ్ ఎల్లో యాక్సెంట్లో బ్రాండ్ నేమ్ అండ్ మా మైక్ నేమ్ ఉన్నది. వెనకాల దీని మైక్ యొక్క స్పెసిఫికేషన్స్ ఉంటాయి, pattern, sensitivity, signal to noise ratio etcetera. Price కూడా ఉన్నది 7499 అని. కాకపోతే ఇది నాకైతే 5500 రూపీస్కి అమెజాన్లో వచ్చింది. సో బాక్స్ ఓపెన్ చేస్తే ఇలా ఇవన్నీ సెక్యూర్గా ఫిక్స్ చేసి కనపడతాయి మనకి. ఇది ఆల్రెడీ నేను అన్బాక్స్ చేశాను, రిటర్న్ విండో అయిపోతుందని చెప్పి. సో ఇది మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను నేను. సో ఫస్ట్ వచ్చేసి మనకి maono బ్రాండ్ లోగోతో పాప్ ఫిల్టర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి విండ్ స్క్రీన్ క్యాప్ అంటారు, దీన్ని విండ్ నాయిస్ని రెడ్యూస్ చేయడానికి ఉపయోగపడుతుంది. Next mic.
నెక్స్ట్ డెస్క్ క్లాంప్, దాని తర్వాత షాక్ మౌంట్. షాక్ మౌంట్ ఒక్కటే ప్లాస్టిక్, మిగిలిన అన్ని మెటల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి USB cable, ఫైనల్గా బూమ్ ఆర్మ్. మైక్ని మనకు నచ్చినట్టు అడ్జస్ట్ చేసుకోవడానికి అది చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ రెండు వెల్క్రో స్ట్రిప్స్ ఇచ్చారు, ఇవి యూజ్ చేసి కేబుల్ మేనేజ్మెంట్కి. నెక్స్ట్ ఒక రబ్బర్ బ్యాండ్, షాక్ మౌంట్ మీద రబ్బర్స్ ఏమన్నా పాడైపోతే ఆ రబ్బర్ బ్యాండ్ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి silica gel packet, moisture problem రాకుండా అది అబ్జార్బ్ చేసుకుంటుంది. ఫైనల్గా ఒక మాన్యువల్. నెక్స్ట్ నేను ఈ మైక్ని సెటప్ చేసి దీనికి K20 Pro internal మైక్కి ఉన్న క్వాలిటీకి ప్లస్ PS4 mic ఉన్న క్వాలిటీకి ఈ మూడు వాటికి డిఫరెన్స్ చూపిస్తాను. సో మనం గబగబా దీన్ని డెస్కే సెట్ చేసుకుందాం. క్లాంప్ తీసుకొని పర్పెండిక్యులర్గానే ఫిక్స్ చేయండి, అటు ఇటు వంకరగా కాదు. బూమామ్ బాటమ్ పార్ట్ తీసుకొని ఈ హోల్లో ఇన్సర్ట్ చేసి ఆ స్క్రూ కనుక ఒకవేళ టైట్గా ఉంటే అది లూజ్ చేసి దాన్ని ఇన్సర్ట్ చేసి మళ్ళీ స్క్రూని టైట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా షాక్ మౌంట్ దానికి బాటంలో ఇలా థ్రెడ్స్ ఉంటాయి, ఆ థ్రెడ్స్ని బూమామ్ టాప్లో ఒక స్టీల్ పార్ట్ ఉంటుంది, దానికి ఫిక్స్ చేసుకోవడమే. ఈ మైక్ యాంగిల్ అడ్జస్ట్ చేసుకోవడానికి షాక్ మౌంట్ బాటంలో ఒక స్క్రూ అయితే ఇచ్చాడు. సో ఇది ఒక్కసారి మీకు నచ్చిన యాంగిల్లో పెట్టి టైట్గా దాన్ని స్క్రూ చేసుకోండి. నెక్స్ట్ మైక్ తీసుకొని మైక్కి బాటంలో థ్రెడ్స్ ఉన్నాయి, ఆ థ్రెడ్స్ని ఈ షాక్ మౌంట్ బాట్లో కూడా ఒక థ్రెడ్స్ ఉన్నాయి, సో దాంట్లో స్క్రూ చేసుకోవడమే. ఇది మీకు టైట్ అవ్వకపోతే కనుక బాటంలో ఒక క్యాప్ ఉంటుంది, అది పట్టుకొని ఇలా సెక్యూర్గా టైట్ చేసుకోండి. నెక్స్ట్ మీరు గమనించాల్సింది ఏంటంటే ఇది ఫ్రంట్ పార్ట్, లోగో ఉన్న వైపు ఫ్రంట్ పార్ట్, ఇటుపక్కే ఇది వాయిస్ని క్లియర్గా పికప్ చేసుకుంటుంది. కార్డియాయిడ్ ప్యాటర్న్ అని చెప్పాను కదా, వెనక నుంచి సైడ్స్ నుంచి వాయిసెస్ని పికప్ చేసుకోదు. నెక్స్ట్ USB cable square లాగా ఉండే పార్ట్ ఏమో మైక్ బాటంలోకి వెళ్తుంది. యూఎస్బిని తీసి మీ కంప్యూటర్లో ప్లగ్ ఇన్ చేసుకోండి. ప్లగ్ ఇన్ చేయంగానే మీకు ఒక మెసేజ్ పాపప్ వస్తుంది, we are setting up USB condenser microphone అని. నెక్స్ట్ పాపప్ వచ్చేసి USB controller condenser microphone is setup and ready to use. ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయాలో మీకు చూపిస్తాను. ఈ సెట్టింగ్స్ మర్చిపోకండి. మైక్ ఐకాన్ మీద రైట్ క్లిక్ ఇచ్చి అవుట్పుట్ దగ్గర డ్రాప్ డౌన్ బాక్స్లో నుంచి దీన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇన్పుట్ దగ్గర కూడా ఇదే సెలెక్ట్ చేసుకోండి. మీరు అవుట్పుట్లో సెలెక్ట్ చేసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే సిస్టమ్ సౌండ్స్ని కూడా మీరు ఈ మైక్ మీద ఉన్న 3.5 mm జాక్కి కనెక్ట్ చేసిన హెడ్ ఫోన్లోనే వినొచ్చు. ఎక్స్ట్రాగా మీకు ఎలాంటి అడిషనల్ హెడ్ ఫోన్స్ కానీ స్పీకర్స్ కానీ అవసరం లేదు. అది మేజర్ అడ్వాంటేజ్. ఆ డౌట్ చాలామంది వీడియోస్లో అడిగారు కానీ ఎవరు క్లారిఫై చేయలేదు. సో నాకు తెలిసి నేను చెప్తున్నాను. ఫైనల్గా విండ్ స్క్రీన్ క్యాప్ ఫిక్స్ చేయండి. దాని తర్వాత పాప్ ఫిల్టర్ ఫస్ట్ చూపించాను కదా, అది లాస్ట్లో ఫిక్స్ చేసుకోవడమే. ఇలా స్క్రూ ఇచ్చాడు, దీన్ని ఇలా అన్లాక్ చేసి ఫిక్స్ చేసుకోండి.
సో ఫైనల్ ప్రోడక్ట్ ఇలా ఉంటుంది. మీరు గమనించండి, బూమ్ ఆర్మ్లో 2 ఆర్మ్స్ ఉన్నాయి కదా, నేను ఫిక్స్ చేసిన కాడ పాప్ ఫిల్టర్, ఆ రెండాటిలో ఏదో ఒకదానికే ఫిక్స్ చేయండి, లేకపోతే ఈ ఆర్మ్ని ఎక్స్టెండ్ చేయడంలో ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. ఈ మైక్ని ఆండ్రాయిడ్ మొబైల్కి కనెక్ట్ చేసుకోవాలంటే మీకు ఇలాంటి అడాప్టర్ కావాలి. దీంట్లో ఒకవైపు ఫీమేల్ USB connector ఉంటుంది, మరోవైపు వచ్చేసి USB-C connector. కొత్త మొబైల్స్ అన్నీ USB-C connector use చేస్తాయి. మీది పాత మొబైల్ అయితే కనుక ఇలాగ మైక్రో USB connection కావాలి. నాది K20 Pro, so దానికి USB-C connection కాబట్టి నేను ఇలాగ micro USB to USB-C connector adapter తీసుకున్నాను. సో ఇది మీకు జనరల్గా తెలిసిందే. మైక్రో USB-Cని అలాగా ఫోన్లో ప్లగ్ఇన్ చేయండి. దాని తర్వాత మైక్ USB కేబుల్ని తీసుకొచ్చి దీనిలోకి ఫిక్స్ చేయండి.
సో నేను మీకు ఆడియో క్వాలిటీ డిఫరెన్స్ చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు నేను మాట్లాడుతున్న నా వాయిస్ వచ్చేసి మీకు K20 Pro కెమెరాలో రికార్డ్ అవుతుంది. సో ఇంటర్నల్ కెమెరా వాయిస్ అనమాట ఇది. దీని క్వాలిటీ ఇలా ఉంటుంది.
సో ఇది వచ్చేసి PS4 microphone audio quality. ఇది డైరెక్ట్గా మొబైల్లో ఇన్బిల్ట్ మైక్ కంటే కూడా ఇది చాలా బెటర్గా ఉంటుంది. కండెన్సర్ మైక్రోఫోన్తో పోలిస్తే మాత్రం దీని క్వాలిటీ అంత దాంతో అసలు పోల్చలేమన్నమాట.
ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడే ఈ అడాప్టర్ని యూస్ చేసి మైక్ని కనెక్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మైక్ అయితే కనెక్ట్ అవుతుంది, కానీ వీడియో ఆల్రెడీ రికార్డింగ్ స్టార్ట్ చేసిన తర్వాత దీన్ని కనెక్ట్ చేస్తే ఆడియో దీని నుంచి దీనికి షిఫ్ట్ అవుతుందో లేదో తెలియదు.
ఓకే, సో ఇన్సర్ట్ చేశాను. నాకు తెలిసి ఇది వర్క్ అవ్వదు అని అనుకుంటున్నాను. వర్క్ అయితే కనుక మీకు ఆడియో క్వాలిటీలో వెంటనే చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. సో ఈ కండెన్సర్ మైక్ యూస్ చేస్తే ఆడియో క్వాలిటీ ఎలా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, high quality high resolution audio record చేస్తుంది. ఇది కార్డియాయిడ్ ప్యాటర్న్ మైక్ అని చెప్పాను కదా. సో ఏంటంటే ఈ లోగో దగ్గర ఇటువైపే వాయిస్ని క్లియర్గా పికప్ చేసుకుంటుంది. మిగిలిన సైడ్స్ నుంచి బ్యాక్ నుంచి కనుక వచ్చే సౌండ్స్ని ఇది పికప్ చేసుకోదు, డిస్టార్టెడ్గా ఉంటుంది అటు నుంచి. మైక్ని రొటేట్ చేసుకుంటూ మాట్లాడినప్పుడు గమనించండి, ఇది పక్కకి వెళ్ళిపోయినప్పుడు ఆడియో క్లారిటీ తగ్గిపోతుంది అనమాట. Hello hello, Maono AU-PM422 USB condenser microphone, budget microphone, Maono AU-PM422 condenser microphone, budget microphone.
సో దీని మీద ఉన్న గెయిన్ బటన్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను కదా. మనం స్లోగా మాట్లాడాలని అనుకున్నా, లేదంటే కొంచెం దూరంగా మాట్లాడి దూరంగా కూర్చొని స్లోగా మాట్లాడినా కూడా ఇది పికప్ చేసుకోవాలనుకుంటే కనుక ఇది చాలా ఉపయోగపడుతుంది. జనరల్గా ఇది నేను యూజ్ చేసే సెట్టింగ్ వచ్చేసి 25 to 50% మధ్యలో యూజ్ చేస్తాను, ఎందుకంటే నాయిస్ పికప్ చేయకుండా ఉంటుందని. మీకు దీన్ని 0 నుంచి 100 వరకు నాబ్ని రొటేట్ చేసినప్పుడు మీకు అర్థమవుతుంది ఎంత నాయిస్ పికప్ చేస్తుంది, వాయిస్ కూడా ఎంత లౌడ్గా అవుతుందని చెప్పి. 0లో ఉన్నాను, ఇప్పుడు దీన్ని స్లోగా ఇంక్రీజ్ చేస్తున్నాను చూడండి, 25%. సో సుమారుగా 25% దగ్గర ఉన్నాను. నా వాయిస్ వాల్యూమ్ పెరిగి ఉండాలి ఇప్పుడు. స్లో నెక్స్ట్ 50%, ఇప్పుడు ఇంకా వాల్యూమ్ పెరుగుద్ది. దీన్ని ఇలా పెంచుకుంటూ వెళ్తే 75%. ఇప్పుడు నాకు తెలిసి నా వాయిస్తో పాటు గదిలో ఉన్న నాయిసెస్ కూడా, ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్యాన్ నాయిస్ వినపడుతుంది మీకు. ఇంకా ఎక్కువ అయిపోతూ ఉంటాయి నాయిసెస్ కూడా, నా వాయిస్ కూడా చాలా లౌడ్గా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇది టోటల్ 100% అనమాట. ఇక్కడ నా వాయిస్ చాలా లౌడ్గా ఉంటుంది, నాయిసెస్ కూడా చాలా ఎక్కువ అయిపోతాయి. ఒకసారి నేను సైలెంట్గా ఉంటాను, ఇది క్రియేట్ చేసే నాయిస్ వినండి. సో ఇది గెయిన్ నాబ్ ఎప్పుడు కంప్లీట్గా హైగా పెట్టుకోవచ్చు అంటే, ఒకవేళ మీ రూమ్ కనుక ట్రీటెడ్ అంటే, I mean sound panels అవి ఇన్స్టాల్ చేసుకొని, రాక్ వూల్ అంటారు, అది బెస్ట్ అనమాట. రాక్ వూల్ ప్యానల్స్ పెట్టుకుంటే కనుక మీకు అసలు ఎక్కువ ఎంత చాలా వరకు తగ్గిపోయాయి, సౌండ్ అబ్జార్బింగ్ కెపాసిటీ వాటికి చాలా ఎక్కువ ఉంటుంది. అవి మీరు యూస్ చేసి సౌండ్ ప్రూఫింగ్, సౌండ్ ట్రీట్మెంట్ అది చేసుకున్న రూమ్లో అయితే మీరు గెయిన్ నాబ్ని ఎంతవరకు చాలా వరకు పెంచినా కూడా ఎటువంటి ప్రాబ్లం రాదు. కండెన్సర్ మైక్ చాలా సెన్సిటివ్ అనమాట. ఎలాగంటే నేను దీన్ని 25లో 50లో పెట్టుకున్నా కూడా బయట రోడ్డు ఇక్కడ నుంచి ఒక 100 ఫీట్ దూరంలో ఒక మెయిన్ రోడ్డు ఉంది మాకు, అక్కడ హార్న్ కొడితే కూడా నాకు నేను రికార్డ్ చేస్తున్న వీడియోస్లో వచ్చేస్తుంది, అంత సెన్సిటివ్ అనమాట. సో అవన్నీ కేర్ఫుల్గా చూసుకొని మీరు రికార్డ్ చేసుకోవాలి. నేనైతే నాకు సౌండ్ ప్రూఫ్ ట్రీటెడ్ రూమ్ అలాంటిది, జస్ట్ జనరల్ నార్మల్ రూమ్ ఇది, నా bedroom and cum working room ఇది. సో దీంట్లో నార్మల్గా అంత పెద్ద ఎక్కువ అంత ఎక్కువేమీ ఉండదు. సో దీంట్లో రికార్డ్ చేస్తాను. కాకపోతే నేను ఏం చేస్తున్నానంటే ప్రస్తుతానికి అట్ ప్రజెంట్ నా దగ్గర వేరే ఆప్షన్ లేదు కాబట్టి నైట్ టైం అందరూ పడుకున్న తర్వాత 11 తర్వాత 12 తర్వాత నిద్రపోవడానికి ముందు వీడియోస్ రికార్డ్ చేసుకొని నాయిస్ ఏమీ లేకుండా చూసుకుంటున్నాను. మీకు అలాంటి ఆప్షన్ ఉంటే మీరు అలాగే చేసుకోవచ్చు. సో మీ దగ్గర sound treated sound proof room లేదు, నైట్ టైం కూడా మీరు రికార్డ్ చేసుకోలేకపోతున్నారు, సైలెంట్గా ఉండట్లేదు అసలు మీరు రికార్డ్ చేసే ఎన్వైర్న్మెంట్. అలాంటప్పుడు మీరు చేసేది మీకు ఇంకొక ఆప్షన్ చెప్తాను. అదేంటంటే ఈ గెయిన్ బటన్లోనే ఉన్నది. గెయిన్ నాబ్ని 0లో పెడతాను, గమనించండి చాలా సైలెంట్గా ఉంటుంది, నాయిస్ ఎంతో కొంత పికప్ చేస్తుంది కండెన్సర్ మైక్ కాబట్టి. కాకపోతే తక్కువ నాయిస్ మనం రికార్డ్ చేస్తే దాన్ని ఆడాసిటీలో లేదంటే వేరే సాఫ్ట్వేర్స్లో రిమూవ్ చేసి ఫైనల్ ప్రొడక్ట్ చాలా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని 0లో పెడతాను, సైలెంట్గా ఉంటాను, గమనించండి.
దీన్ని జీరోలో పెట్టుకొని కుదిరినంత దగ్గరగా మాట్లాడండి మైక్కి, ఎంత దగ్గరగానే మాట్లాడుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా దీన్ని నేను ఒక 4 డేస్ యూస్ చేశాను. యూస్ చేశాక నా ఒపీనియన్ చెప్తున్నాను. ఇది చాలా హై క్వాలిటీ ఆడియో రికార్డింగ్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. నేను డ్రాగన్ న్యాచురల్లీ స్పీకింగ్ అని ఒక వాయిస్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్ ఉంది, నా వర్క్కి యూస్ చేస్తాను అది. అంతకుముందు మామూలు మైక్తో యూస్ చేసినప్పుడు అది నా వాయిస్ని క్లారిటీగా పికప్ చేసుకునేది కాదు. సో చాలా మిస్టేక్స్ వచ్చాయి. ఇది యూస్ చేసినప్పుడు ఆల్మోస్ట్ 90 to 95% quality వస్తుంది. టైప్ కూడా అది చాలా ఫాస్ట్గా టైప్ చేస్తుంది. నెక్స్ట్ వాయిస్ రికార్డింగ్ చేశాను. మా పాప పాటలు పాడింది. ఇవన్నీ కూడా చాలా క్లియర్గా రికార్డ్ చేస్తుంది. ఇది చాలా హై క్వాలిటీ ఆడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. 6000 రూపీస్ మనీ బడ్జెట్లో మీరు కనుక ఒక మంచి మైక్రోఫోన్ కోసం వెతుకుతుంటే దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయండి. అండ్ మీ రిక్వైర్మెంట్ చూసి పర్చేస్ చేయండి. ఎందుకని చెప్తున్నానంటే 421 అన్న ఒక మోడల్ ఉంది మేయోనోలోనే. ఆ మోడల్ అయితే 3.5 mm జాక్ ఉండదు. మీరు మీ వాయిస్ని మానిటర్ చేసుకోలేరు. మీకు ఈ మానిటరింగ్ అక్కర్లేదు అని అనుకుంటే మీరు ఆ మోడల్ కొనుక్కోండి, మీకు చాలా తగ్గుతుంది. అది అరౌండ్ 3500 వస్తుంది. అది ఇది 5500, అరౌండ్ 5500 to 6000 మధ్యలో ఉంటుంది దీని ప్రైస్. మీ రిక్వైర్మెంట్ని బట్టి పర్చేస్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా ఎలాంటి మైక్ కొన్నా కూడా గెయిన్ నాబ్ ఉండేది, ఖచ్చితంగా గెయిన్ నాబ్ ఉండి మ్యూట్ బటన్ ఉండేటట్టు చూసుకోండి. అట్లీస్ట్ గెయిన్ నాబ్ అన్నా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే విండోస్లో రియల్టెక్ డ్రైవర్స్లో గెయిన్ ఉంటుంది, కాకపోతే అది సాఫ్ట్వేర్ గెయిన్, అది అసలు అంత ఫైన్ ట్యూనింగ్ అయితే కుదరదు దాంట్లో. సో మీరు ఒక బిగినర్ మైక్ కోసం వెతుకుతుంటే కనుక ఇది మీ బడ్జెట్లో వస్తే కనుక దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్కి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, వాటిని చదివి నేను వెంటనే రిప్లై ఇస్తాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.